హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి కర్ణాటకలోని చింతామణి దగ్గర ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కైలాసగిరికి వచ్చాను. ఈ కైలాసగిరి యొక్క నిర్మాణం ఏంటంటే ఒకటే కొండను విగ్రహాలను, స్తంభాలను, గుడిని మొత్తం గుడినంతా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, బయట ఎంత ఎత్తులో ఎంత హైటులో కనిపిస్తుందో, కళ్ళు కనుచూపు మేరకు కనిపిస్తుంది. అలాగే లోపల ఒకటే కొండరాయిని గుడిగా మలచడం చాలా మహా అద్భుతం. ఈ గుడి వచ్చేసి టూరిజానికి కర్ణాటకలో ఫేమస్ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా వచ్చాను కదా టూరిజానికి. చూడండి ఎంతమంది కానొస్తున్నారో, స్కూల్ పిల్లలు కానొస్తున్నారు. చూడు వాళ్ళని అందరినీ లోపల కూర్చోబెట్టి ఎంత బాగా చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి నంది విగ్రహము, స్తంభాలు అన్నీ మొత్తం ఎవరికి కనిపించకుండా కెమెరాతో చూపించడానికి ట్రై చేశాను. లోపల శివలింగం కూడా కొద్ది.